వైఎస్ షర్మిల నిజాన్ని నిర్మోహమాటంగా మాట్లాడగలిగే నాయకురాలు. పార్టీ ఏదైనప్పటికీ సొంత పార్టీ పెట్టి తెలంగాణలో కానీ జాతీయ పార్టీలో చేరిన తర్వాత కానీ ఎవరినీ ఉపేక్షించకుండా మాట్లాడుతోంది. మరోవైపు చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తున్నాడని అనవసరమైన అపనింద షర్మిలపై వైసీపీ నాయకులు వేశారు. ఒక జాతీయ పార్టీని ఎప్పుడూ కూడా చంద్రబాబు తన ఎదుగుదల కోసం వాడుకోలేదు. ఆమె కాంగ్రెస్ జాతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు కాబట్టి తనదైన పందాలో ప్రభుత్వాన్ని ఇరకాటన పెట్టే ప్రయత్నంలో భాగంగానే తన వ్యవస్థలోని లోపాల్ని ఎండగడుతుంది. వాస్తవానికి ఆమె ఎవరి పట్ల సానుకూలంగానో ఎవరో ప్రోత్సహిస్తే పార్టీలు మారే వ్యక్తి కాదు. ఆమె దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసురాలుగా కూడా ఈ పార్టీకే తనకు తాను నిరూపించుకుంది. అటు అన్న జగన్ కానీ ఇటు చంద్రబాబు కానీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వరదలు సంభవించినప్పుడు ఏరియల్ వ్యూ ద్వారానే సంఘటన పరిశీలించేవారు. సంఘటన జరిగిన వారానికి కానీ సంఘటన సమసిపోయిన తర్వాత కానీ వీరు పర్యటించేవారు. కానీ అందుకు భిన్నంగా వైఎస్ షర్మిల సంఘటన జరిగిన వెంటనే సంఘటన స్థలానికి చేరుకొని ఆ ప్రాంతాన్ని నేరుగా తానే పరిశీలించింది. దీన్ని బట్టి ఆమె క్షేత్రస్థాయి రాజకీయాలకు ఆమె ప్రాధాన్యత ఇస్తుందని మనకు అర్థమవుతుంది. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా తెలుగుదేశం కంటే సోదరి షర్మిలానే ఇరకాట పెడుతుంది. గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు జగన్ ఎందుకు ధర్నా చేయలేదని రెండు ఇళ్ల మధ్యలో జరిగిన గొడవని భూతద్దంలో చూపి జాతీయ స్థాయిలో సానుభూతి పొందాలనే ప్రయత్నం సైతం ఈమె ఎండగట్టింది. రాజకీయ నాయకులకు అద్దం పట్టేలా ఉంది. మరోవైపు చంద్రబాబు నాయుడు హామీలు సూపర్ సిక్స్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ మూలాలు ఉన్నాయని ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు అర్థమవుతా ఉంటుంది. ఆంధ్రాలో సరైన నాయకత్వం లేక కాంగ్రెస్ పార్టీకి ఓటు రూపంలో కనిపించలేదు. కానీ వాస్తవానికి గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో కాంగ్రెస్ ఆనవాళ్లు కనబడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొందిన ప్రజలు ఓటర్లుగా కాంగ్రెస్కు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకత్వం లభించి కాంగ్రెస్ అధికారం వస్తుందనే నమ్మకం కలిగిస్తే ప్రజలు కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉంది. రాబో ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ఇలానే ధీటుగా ముందుకు కొనసాగితే ధీటైన ప్రతిపక్షంగా నిలబడుతోందనడంలో సందేహం లేదు. ఎందుకంటే ధైర్యంగా మాట్లాడే చొరవ, నేరుగా సంఘటనా స్థలానికి వెళ్లే ధైర్యం, రాజశేఖర్ రెడ్డి హావభావాలు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే నిక్కచ్చితత్వం ఇవన్నీ కూడా ఆమెలో కనిపిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. షర్మిల ఒక ఎంపీ అభ్యర్థిగా ఓటమి పాలయ్యిండొచ్చు, కానీ రాజకీయాల్లో ఓటమి అనేది సర్వసాధారణం. దేశ స్థాయిలో ఈసారి దగ్గరగా ప్రభుత్వాన్ని కోల్పోయిన పార్టీ కాబట్టి రాబో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే నమ్మకాన్ని ప్రజల్లో తీసుకెళ్తే తప్పకుండా ఆంధ్ర రాష్ట్రంలో మళ్లీ కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని నెలకొల్పుకుంటుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.